అమెరికా అధ్యక్ష పగ్గాలను రెండోసారి చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ఇప్పటికే కెనడా, మెక్సికో నుంచి దిగుమతయ్యే వస్తువులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తామని ప్రకటించిన ట్రంప్ తాజాగా చైనాపై గురిపెట్టారు. ఫిబ్రవరి ఒకటి నుంచి చైనా తయారీ వస్తువులపై పది శాతం పన్ను విధించాలని భావిస్తున్నట్లు తెలిపారు. మరోవైపు తమపై పన్ను విధిస్తే ప్రతీకారం తప్పదని కెనడా కూడా ట్రంప్ను హెచ్చరించింది.
అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వరుసగా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. సుంకాల విషయంలో తగ్గేదేలే అన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే కెనడా, మెక్సికోపై అదనపు సుంకాలు విధించేలా ఆదేశాలను ఇస్తానని ప్రకటించిన ట్రంప్ తాజాగా చైనాను లక్ష్యంగా చేసుకున్నారు. శ్వేతసౌధంలో రిపోర్టర్లతో మాట్లాడిన ట్రంప్ ఫిబ్రవరి ఒకటి నుంచి చైనా తయారీ వస్తువులపై పది శాతం సుంకాలు విధించాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఫెంటనిల్ డ్రగ్ను చైనా వివిధ మార్గాల్లో మెక్సికో, కెనడాకు తరలిస్తోందని, ఆ దేశంపై పది శాతం అదనపు సుంకాలు విధించే అంశాన్ని పరిశీలిస్తున్నామని ట్రంప్ వెల్లడించారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి వీటిని అమలు చేయాలని భావిస్తున్నట్లు ప్రకటించారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో గతవారం జరిపిన సంభాషణను ప్రస్తావించిన ట్రంప్ ఆ సమయంలో సుంకాల గురించి చర్చించలేదని పేర్కొన్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి కెనడా, మెక్సికోపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు అమలవుతాయని అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన అనంతరం ట్రంప్ ప్రకటించారు. మరోవైపు తమ దేశ వస్తువులపై అదనపు సుంకాలు విధిస్తే తీవ్రంగా ప్రతిస్పందించాలని కూడా కెనడా భావిస్తోంది. అవసరమైతే ప్రతీకారానికి సిద్ధమని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. కెనడా, అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం మొదలు కానుందని అంటారియో ప్రీమియర్ డగ్ ఫోర్డ్ అన్నారు. కెనడాపై ఆర్థిక యుద్ధాన్ని ట్రంప్ ప్రకటించారని తెలిపారు. కెనడా ఆర్థిక వ్యవస్థను కాపాడుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతామని అన్నారు. కెనడాపై సుంకాలు విధిస్తే అమెరికన్లు కూడా బాధపడాల్సి వస్తుందన్నారు. రోజుకు రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైన వస్తువులు, సేవలు రోజూ కెనడా నుంచి అమెరికాకు ఎగుమతి అవుతున్నాయి. చైనాపై ట్రంప్ అదనపు సుంకాలు విధిస్తాను అనడానికి కారణం ఫెంటనిల్ అనే డ్రగ్. చైనా నుంచి సరఫరా అవుతున్న ఫెంటనిల్ డ్రగ్ ఏటా లక్ష మందికి పైగా అమెరికన్ల మరణానికి కారణమవుతోంది. కేంద్ర నాడీ వ్యవస్థపై పనిచేసే ఈ నొప్పి నివారణి హెరాయిన్ కంటే యాభై రెట్లు శక్తిమంతమైందని నిపుణులు చెబుతున్నారు. రెండు మిల్లీగ్రాముల డోసు కూడా ప్రాణాంతకమని హెచ్చరిస్తున్నారు. దీనికి బానిసలుగా మారిన వారు తప్పుడు చీటీలతో ఔషధ దుకాణాల్లో కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. దీనిని ఇతర మాదక ద్రవ్యాలతో కలిపి కూడా వాడుతున్నట్లు తెలుస్తోంది. ఫెంటనిల్ ఉత్పత్తి నుంచి పంపిణీ వరకు ప్రతి దశలో చైనా హస్తం ఉందని అమెరికా అధికారులు బలంగా నమ్ముతున్నారు. దీనిని తయారు చేయడానికి అవసరమైన ముడిసరుకు మొత్తంలో అత్యధిక భాగం చైనాలో తయారవుతోంది. ఇక్కడ తయారైన రసాయనాలను కెనడా, మెక్సికో, అమెరికాకు తరలించి అక్కడ ఫెంటనిల్ తయారు చేసి విక్రయిస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల కంటే ముందే ఫెంటనిల్ తయారీకి మూలకేంద్రంగా ఉన్న చైనాపై చర్యలు తప్పవని ట్రంప్ హెచ్చరించారు.